లోక్ అదాలత్ జరుపుకుంటాం, మెగా లోక్ అదాలత్. సో ఇది 3 మంత్స్, మొన్న సెప్టెంబర్లో ఒకటి జరిగింది ఆల్రెడీ.
అన్న
మళ్ళీ ఈ నవంబర్లో స్పెషల్గా స్పెషల్ లోక్ అదాలత్ డ్రైవ్, అంటే ఓన్లీ తెలంగాణ స్టేట్లో మాత్రమే ఈ స్పెషల్ లోక్ అదాలత్ అనేది ఇనిషియేషన్ తీసుకున్నారు ఆనరబుల్ హైకోర్ట్.
అన్న కోర్టు.
అండ్ దాని ద్వారా మాకు డైరెక్షన్స్ వచ్చాయి. సో ఎందుకు చేయాలి, ఎందుకు లోక్ అదాలత్ లేదా ఎందుకు రాజీ పడాలి అనని సార్ వాళ్ళు ఇప్పటికే చాలాసార్లు చెప్పారు. ఈ స్పెషల్ లోక్ అదాలత్ ఉద్దేశం ఏంటంటే రాజీ పడదగిన సూట్స్, ఈపీస్ అంటే దావాలు, ఈపీలు, మళ్ళీ క్రిమినల్ కేసుల్లో కూడా సార్ వాళ్ళు చెప్పినట్టు అన్ని కేసెస్ రాజీ చేసుకొని వచ్చినా కానీ కేసులు తీయడం జరగదు. ఓన్లీ మనకి ఏదైతే లాలో చెప్పి ఉన్నారో అవి మాత్రమే మీరు రాజీ చేసుకొని మా దగ్గరికి వస్తే మేము కేసులు తీసేస్తాం. అసలు కేసులు ఎందుకు పెట్టాలి, కేసులు ఎందుకు తీసుకోవాలని చాలా మందిలో ఈ ఉద్దేశాలు ఉంటాయి. సో సార్ వాళ్ళు చెప్పినట్టు క్షణికావేశంలో కొన్ని చేస్తాం, కొన్ని తెలియక చేస్తాం, కొన్ని తెలిసి కూడా చేస్తాం. బట్ లా ప్రకారం లీగల్గా ఏవైతే కేసులు రాజీ పడొచ్చు అని ఉంటుందో అవి మీరు సెటిల్ చేసుకొని వస్తే నా కోర్టులో నేను, మేడం గారి కోర్టులో మేడము, సార్ కోర్టులో సార్ వాళ్ళు మీకు కేసులు తీసేసి వెనక్కి పంపిస్తారు. Thank you sir.
జరుగుతున్న స్పెషల్ డ్రైవ్ ఇది. యాక్చువల్గా ఏంటంటే 3 నెలలకోసారి జరిగే నేషనల్ లోక్ అదాలత్ అనేది వచ్చే నెలలో సెకండ్ సాటర్డే రోజు 13వ తారీఖు కోర్టు వారి ఆదేశాల మేరకు ఈరోజు స్పెషల్ డ్రైవ్ కింద కేసెస్, అన్ని సివిల్ సూట్స్, అట్లాగే భార్యాభర్తలకు సంబంధించి మ్యాట్రిమోనియల్ డిస్ప్యూట్స్, ఇట్లాంటి అన్నీ కూడా ఈరోజు రాజీ చేయడం కోసమని ఈ స్పెషల్ లోక్ అదాలత్ ఏర్పాటు చేయడం జరిగింది. దీనిలో ఈరోజు కోర్టులో మీ కేసులు ఈ సమావేశం తర్వాత చేసుకోవచ్చు. అయితే సేవా సంస్థ తరఫున చేస్తున్న కార్యక్రమాలను గురించి as a mandal legal services committee చైర్మన్గా చెప్పాల్సిన బాధ్యత నాకు ఉంది కాబట్టి మీకు కొన్ని విషయాలు ఇవి చెప్పి, ముందుగా మా మండల న్యాయ సేవా సంస్థ తరఫున చేస్తున్న కార్యక్రమాల్లో ప్రీ లిటిగేషన్ కేసెస్ అని ఒక కార్యక్రమం చేస్తున్నాం. ప్రీ లిటిగేషన్ కేసెస్ ఏంటంటే మీరు ఒక దావా వేయాలంటే కోర్టు ఫీజులు కట్టాలి, ప్రాసెస్లని, టైపింగ్ ఛార్జెస్ అని ఇట్లా రకరకాల ఖర్చులు ఉంటాయి. అలా కాకుండా మీరు దావా వేయడానికి ముందే ఒక దరఖాస్తు ఇవ్వచ్చు. ఉదాహరణకి మీ దగ్గర ప్రామిసరీ నోటు ఉంది, మీరు అప్పు ఇచ్చారు వేరే వాళ్ళకి, ఆయన అప్పు కట్టట్లేదు, డబ్బులు కట్టట్లేదు వడ్డీతోని, మీరు దావా వేయాలి, ఇంకా టైం ఉంది, మీరు ఒక ప్రయత్నం చేయదలుచుకుంటే ఏం చేయొచ్చు అంటే, ఒక తెల్ల కాగితం పైన మీరు దరఖాస్తు రాసి, అయ్యా పలానా ఆయన నా దగ్గర అప్పు తీసుకున్నాడు, మళ్ళీ చెల్లించట్లేడు, ఇంతకాలం అయింది, ఎన్నిసార్లు అడిగినా ఇవ్వట్లేడు, కాబట్టి మీరు అతన్ని పిలిపించి మాట్లాడినట్టయితే నాకు న్యాయం చేయండి అని ఒక దరఖాస్తు రాసి మీ దగ్గర ఉన్న ప్రామిసరీ నోట్ను జిరాక్స్ తీసి దానికి పెట్టి మాకు ఇచ్చినట్టయితే మా మండల న్యాయ సేవా సంస్థ తరఫున వాళ్ళకి నోటీసులు పంపిస్తాము. ఆ ప్రతివాదికి నోటీస్ పంపించి అతన్ని కూడా పిలిపించి ఇద్దరిని కూర్చోబెట్టి మేము కౌన్సిలింగ్ చేయడం జరుగుతుంది. రేపు దావా వేసినట్టయితే మీకు ఇద్దరిని ఇదన్నీ ఖర్చులతో కూడుకున్న టైం వేస్ట్ అవుతుంది, మెంటల్ టార్చర్ అవుద్ది, కాబట్టి మీరు రాజీ చేసుకుంటే బాగుంటుంది అని చెప్పేసి వాళ్ళకి కౌన్సిలింగ్ చేసి దాన్ని అక్కడే వాళ్ళు ఒకవేళ ఇద్దరు ఇరుపక్షాలు రాజీ చేసుకున్నట్టయితే దాన్ని PLC number, pre litigation number అని ఆ కేసు నెంబర్ ఇచ్చి దాన్ని లోక్ అదాలత్లో రాజీ చేసి అవార్డు పాస్ చేయడం జరుగుతుంది. అవార్డు అంటే అది సివిల్ కోర్టు డిగ్రీతో సమానం. సో దీనికి మీరు ఒక్క రూపాయి కూడా కోర్టు ఫీ కట్టనవసరం లేదు, మీరు లాయర్ను కూడా పెట్టుకోవాల్సిన అవసరం లేదు, మీరే మీ కేసులు మీరే చెప్పుకోవచ్చు మీకు జరిగిన అన్యాయం ఏంటనేది. అలాగే ఉదాహరణకి ఇంకొక ఉదాహరణ, ఇప్పుడు అన్నదమ్ములు అక్క చెల్లెళ్ళు ఉన్నారు, వాళ్ళ ఆస్తి గురించి పార్టీషన్ దావా వేయాలి. ఇప్పుడు మనం కోర్టులలో చూస్తుంటాం, పార్టీషన్ దావా అంటే మినిమం ఒక 5 ఏళ్ళు 6 ఏళ్ళు నడుస్తుంది. ఎందుకనంటే ఒక సివిల్ దావా అంటే దానికి రకరకాల స్టేజెస్ ఉంటాయి. ఫస్ట్ మరి దావా వేయాలి, ఆయనకు నోటీసులు పోవాలి, ఆయన వచ్చి లాయర్ను పెట్టుకోవాలి, దాని మీద ఇద్దరిని కౌన్సిలింగ్ చేయాలి, తర్వాత ఇష్యూస్ ఫ్రేమ్ చేయాలి, ట్రయల్లో విచారణలో మీ సాక్ష్యాలు వాళ్ళ సాక్ష్యాలు తీసుకోవాలి. ఇదంతా అయ్యేసరికి చాలా టైం పడుతుంది. సో అలా కాకుండా వాటాదారులు ఎట్లాగో వాళ్ళకి వాటా ఇవ్వాలి కదా, అలాంటి వాళ్ళు ఇప్పుడు ఉదాహరణకి ఒక అక్కో చెల్లె వాళ్ళు వచ్చి, అయ్యా మా అన్నదమ్ములు నాకు వాటా ఇవ్వట్లేరు ఆస్తిలో, కాబట్టి మీరు పిలిపించి మాట్లాడండి అని ఒక దరఖాస్తు ఇచ్చినట్టయితే మేము వాళ్ళకి పంపించి నోటీసులు వాళ్ళని పిలిపించి కౌన్సిలింగ్ చేయడం జరుగుతుంది. అలా అయితే ఏమవుతుంది, ఒకవేళ రాజీ చేసుకున్నట్టయితే మీరు ఎలాంటి దావా వేయాల్సిన అవసరం లేదు, ఒక రూపాయి కోర్టు ఫీజు కూడా కట్టాల్సిన అవసరం లేదు. అలా కూడా మీరు కేసుల్ని పరిష్కరించుకోవచ్చు. వీటిని ఏమంటారంటే మనం రెగ్యులర్ కోర్టులో వేసే దావా కన్నా ముందు వేసే దావా ఇది. దీన్ని ఏమంటారంటే ప్రీ లిటిగేషన్ కేసెస్, PLCలు అంటారు.
కోర్టు
ఇది మీరు తెల్ల కాగితం పైన అర్జీ రాసి ఇచ్చినట్టయితే, రీసెంట్లీ మాకు ఒక ప్రాబ్లం వచ్చింది.
ఎటు? ఫోన్ చేయాలి కదా నీకు, అందుకని చేశాను.
ఏంటనంటే ఒకతను ఏంటంటే వాళ్ళ ఎప్పుడో వెనకట కట్టుకున్న ఇల్లు, దాంట్లో స్తంభం ఉంది, కరెంట్ స్తంభం ఉంది.
Okay, bye.
డిపార్ట్మెంట్ వాళ్ళని తీయమనంటే వాళ్ళు ఏదో 15,000 20,000 అడుగుతూ ఉన్నారు. వాళ్ళు వచ్చి మా దగ్గర ఒక దరఖాస్తు ఇచ్చారు తెల్ల కాగితం పైన. అప్పుడు ఆ ఇంజనీర్ వాళ్ళకి మేము నోటీసులు పంపించి పిలిపిస్తే, మీకు అసలు యాక్చువల్గా కట్టాల్సిన అమౌంట్ ఎంత చట్ట ప్రకారం అని చూసినట్టయితే 7,500 కట్టాలంట. సో ఆయన 15,000 అడుగుతూ ఉన్నాడు. అప్పుడు మేము ఏం చేసాం, చట్ట ప్రకారం నీకు ఎంత కట్టాలో మీరు కట్టేసేసి ఎస్టిమేషన్ వేయించి తీసేయండి అని చెప్పేసి ఆర్డర్స్ ఇవ్వడం జరిగింది. దాన్ని నెక్స్ట్ వాయిదా వేసేసి మీరు మళ్ళీ కంప్లై చేశారా లేదా మాకు రిపోర్ట్ ఇవ్వాలని అంటే ఇమీడియట్లీ వాళ్ళు 7,500కి గవర్నమెంట్ కట్టాల్సింది ఎంతో దానికి చలాన్ కట్టేసేసి వాళ్ళు ఆ పని చేసేసారు. సో ఇట్లా చట్ట ప్రకారం ఏవైతే చేయాలని అనుకున్నారో అవన్నీ కూడా మనము ఈ ప్రీ లిటిగేషన్ కేసెస్ ద్వారా కూడా పరిష్కారం చేసుకోవచ్చు. అట్లాగే ఇంకొక కార్యక్రమం ఏం చేస్తున్నామంటే లీగల్ లిటరసీ క్యాంప్స్, న్యాయ విజ్ఞాన సదస్సులు. అంటే ఏంటంటే చట్టాల గురించి తెలియకపోవడం వల్ల చాలా నేరాలు జరుగుతూ ఉన్నాయి. ఉదాహరణకి మనం చూసినట్టయితే పిల్లలు ట్రిపుల్ రైడింగ్ వెళ్తూ ఉంటారు, కాలేజ్ పిల్లలు, డ్రైవింగ్ లైసెన్స్ ఉండదు. ఒక బండి, ఒక మోటార్ వెహికల్ రోడ్డు మీదకి తేవాలంటే దానికి రిజిస్ట్రేషన్ ఉండాలి, నడిపేవాడికి డ్రైవింగ్ లైసెన్స్ ఉండాలి, బండికి ఇన్సూరెన్స్ ఉండాలి, పొల్యూషన్ కంట్రోల్ ఉండాలి, ట్రిపుల్ రైడింగ్ చేయకూడదు, అంటే ముగ్గురు వెళ్ళకూడదు, అట్లాగే డ్రంక్ అండ్ డ్రైవ్, తాగి డ్రైవ్ చేయకూడదు, ఇవన్నీ ఏంటి, హెల్మెట్ ఉండాలి, ఇవన్నీ కూడా రూల్స్. కానీ ఎవ్వరు ఫాలో కారు. సో ఇవంటే ఏంటి, చట్టం గురించి తెలియకపోవడం వల్ల. మరి అదే మనం చట్టం గురించి తెలిస్తే బాధ్యత గల పౌరులుగా ఉంటాం మనం. అందుకని చెప్పేసి వాళ్ళకి అట్లాగే రైతులకు సంబంధించి ఏం చట్టాలు ఉన్నాయి అని మేము రైతుల దగ్గరికే మా న్యాయవాదుల్ని, న్యాయమూర్తుల్ని వాళ్ళ దగ్గరికే తీసుకెళ్ళి మీ ఊళ్ళో మీ దగ్గరనే న్యాయ విజ్ఞాన సదస్సు పెట్టి చట్టాల గురించి వాళ్ళకు అవగాహన చేయడం జరుగుతుంది. ప్రామిసరీ నోట్లకు సంబంధించి, బ్యాంక్ రెగ్యులేషన్ యాక్ట్లకు సంబంధించి, రైతులకు సంబంధించి చట్టాలు, విత్తనాలు, పురుగు మందులకు వీటికి సంబంధించి ఆర్ఓఆర్ యాక్ట్ గురించి, రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ గురించి, ఇట్లాంటి అన్నీ కూడా చట్టాల గురించి చెప్పడం జరుగుతుంది. అట్లాగే స్టూడెంట్స్ దగ్గరికి వెళ్ళినప్పుడు స్టూడెంట్స్కు సంబంధించినవి మోటార్ వెహికల్స్ యాక్ట్, ఇట్లాంటివన్నీ కూడా వాళ్ళకు ఇవన్నీ చట్టాల గురించి అవగాహన కలగజేయడం జరుగుతుంది. ఇది ఒక రకమైన ప్రోగ్రాము, లీగల్ లిటరసీ క్యాంప్స్ అనేది. అట్లాగే పారాలీగల్ వాలంటీర్స్ అని ఇంకొక కార్యక్రమం చేస్తున్నాము మండల న్యాయ సేవా సంస్థ తరఫున. ఈ పారాలీగల్ వాలంటీర్స్ అంటే ఏంటంటే, ఇప్పుడు మనకి రెవెన్యూ వాళ్ళ తరఫున తీసుకుంటే మనకి మన ఊళ్ళో గతంలో అయితే పటేల్ పట్వారీలు అనేది కదా వాళ్ళు ఉండేది. ఇప్పుడైతే మనకు విఆర్ఓలు ఉన్నారు, అవునా? విలేజ్ రెవెన్యూ ఆఫీసర్స్ ఉన్నారు, విలేజ్ రెవెన్యూ అసిస్టెంట్స్ ఉన్నారు, ఇది రెవెన్యూ డిపార్ట్మెంట్ తరఫున. అట్లాగే మనకి హెల్త్ డిపార్ట్మెంట్ తరఫున అయితే అంగన్వాడీ వర్కర్స్ ఉంటారు, ఆశా వర్కర్స్ ఉంటారు. మరి మనకి ఏదైనా న్యాయపరమైన సమస్య వచ్చినప్పుడు మన ఊళ్ళో ఎవరున్నారు అని చూసినట్టయితే దానికి ప్రత్యామ్నాయమే ఇది, ఈ పారాలీగల్ వాలంటీర్స్. దానికి ఏంటంటే మీ ఊళ్ళోనే చదువుకున్న ఉత్సాహవంతులైన యువతి యువకులు మేము సర్వీస్ చేస్తామని ముందుకు వచ్చినట్టయితే వాళ్ళను కొంతమందిని మేము సెలెక్ట్ చేసుకొని మా డిస్ట్రిక్ట్ లీగల్ సర్వీస్ అథారిటీకి పంపించి వాళ్ళకి ట్రైనింగ్ ఇప్పించి వాళ్ళకి ఐడెంటిటీ కార్డ్స్ ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళని వాళ్ళ ఊళ్ళోనే పారాలీగల్ వాలంటీర్స్గా నియమించడం జరుగుతుంది. మీకు ఏమైనా న్యాయపరమైన సమస్యలు వచ్చినప్పుడు వాళ్ళకు ట్రైనింగ్ ఇచ్చినారు కాబట్టి వాళ్ళు ఏం చేస్తారు, ఉదాహరణకి భార్యను వదిలేశాడు, భర్త నిరాదరణ గురి చేశాడు, ఆమె ఒక దావా వేయదలుచుకుంది మనోవర్తి కోసము, లేదు కేసు పెట్టాలి, ఎక్కడికి పోవాలో తెలియదు, ఏం చేయాలో తెలియదు. అలాంటప్పుడు ఈ పారాలీగల్ వాలంటీర్స్ని వాళ్ళ ఊళ్ళోనే ఉన్న వాళ్ళని సంప్రదించినట్టయితే వాళ్ళు సలహా ఇస్తారు. అక్కడికి తీసుకెళ్ళి వాళ్ళు పిటిషన్ పెట్టించడము, తర్వాత ఫ్రీ లీగల్ ఎయిడ్ ఇవన్నీ ఇప్పించడము ఇది జరుగుతుంది. దీనికి ఈ పారాలీగల్ వాలంటీర్స్ అనేది కూడా కార్యక్రమం చేస్తున్నాం. అట్లాగే ఫ్రీ లీగల్ ఎయిడ్ అని ఇంకొక కార్యక్రమం చేస్తున్నాం. ఫ్రీ లీగల్ ఎయిడ్ అంటే ఉచిత న్యాయ సహాయం. ఇప్పుడు మనము చట్టం ముందు అందరం సమానమే. మరి మీ దగ్గర డబ్బులు ఉన్నప్పుడు మంచి లాయర్ను పెట్టుకుంటారు, ఎక్కువ ఫీజులు కట్టి. మరి డబ్బులు లేని వాళ్ళు ఉంటారు, మరి వాళ్ళకి న్యాయం అందదు కదా. మరి వాళ్ళకి ఎలా అని చూసినట్టయితే ఉచిత న్యాయ సహాయం అనేది ఈ కల్పించడం జరుగుతుంది. అంటే మీరు ఉదాహరణకి ఒక క్రిమినల్ కేసులో మీ మీద క్రిమినల్ కేసు అయింది, మీరు లాయర్ను పెట్టుకునే ఆర్థిక స్తోమత లేదు మీకు. అప్పుడు మీరు మా మండల న్యాయ సేవా సంస్థకు వచ్చి ఒక తెల్ల కాగితం పైన అర్జీ రాసి ఇచ్చినట్టయితే, అయ్యా నాకు విధవాణ్ణి నేను, నాకు ఆర్థిక స్తోమత లేదు, నేను పలానా కేసులో ఇరుక్కున్నాను, నాకు గవర్నమెంట్ తరఫున లాయర్లు పెట్టండి అని అర్జీ ఇచ్చినట్టయితే మా దగ్గర ఉన్న ప్యానల్ లాయర్స్లో నుంచి మీకు లాయర్ని నియమించి ఆ ఫీజు కూడా మా మండల న్యాయ సేవా సంస్థ తరఫు నుంచి వాళ్ళకి చెల్లించి మీ కేసుని పూర్తి చేయడం జరుగుతుంది. ఇది ఫ్రీ లీగల్ ఎయిడ్, ఉచిత న్యాయ సహాయము. మరి దీనికి ఎవరు అర్హులంటే 1,00,000 రూపాయల లోపు సంవత్సరం ఆదాయం ఉన్న వాళ్ళు, అట్లాగే స్త్రీలు, వృద్ధులు, వికలాంగులు, తర్వాత ఎస్సీ ఎస్టీ తెగలకు చెందిన వాళ్ళు, విపత్తుల బారిన పడిన వాళ్ళు, అట్లాగే మానవ అక్రమ రవాణా బాధితులు, ఇట్లా వీళ్ళందరూ కూడా ఈ ఉచిత న్యాయ సహాయాన్ని పొందొచ్చు. ఇది ఫ్రీ లీగల్ ఎయిడ్ అనేది. అట్లాగే జైలు అదాలత్ అని ఇంకొక కార్యక్రమం కూడా మేము చేస్తున్నాం. జైలు అదాలత్ ఏంటంటే జైల్లో ఉన్న ముద్దాయిలు ఏమైనా కేసెస్ వాళ్ళది పరిష్కరించాలనుకుంటే మనం తీసుకురాలేని పరిస్థితి ఉన్నట్టయితే, బల్క్లో చాలా కేసెస్ ఉన్నట్టయితే మేము అక్కడికే ఫైల్స్ తీసుకెళ్ళేసి జైలు అదాలత్ అనేది కార్యక్రమం చేయడం జరుగుతున్నది. అట్లాగే ఈ ఇంకొక కార్యక్రమం ఈ లోక్ అదాలత్. ముఖ్యంగా ఈ లోక్ అదాలత్ ఎందుకు అని అంటే, మీరు మామూలు కేసులు మామూలు కోర్టులో కూడా మీ కేసుల్ని రాజీ చేసుకోవచ్చు. మరి లోక్ అదాలత్లోనే ఎందుకు చేసుకోవాలి అని చూసినట్టయితే, లోక్ అదాలత్లో రాజీ చేసుకుంటే మామూలుగా ఏదైనా ఒక కేసు మనము రెగ్యులర్ కోర్టులో తీర్పు వస్తే ఏమవుతుంది, దాని నుంచి జిల్లా కోర్టుకు అప్పీల్ వెళ్ళొచ్చు, మళ్ళీ అక్కడి నుంచి హైకోర్టుకు అప్పీల్ వెళ్ళొచ్చు, ఇంకొక ఓపిక ఉంటే సుప్రీంకోర్టుకు కూడా వెళ్ళొచ్చు కదా. కానీ ఈ లోక్ అదాలత్లో రాజీ చేసుకుంటే అప్పీలు లేదు, అది అంతిమ తీర్పు అవుతుంది, అక్కడికే కేసు క్లోజ్ అయిపోతుంది, ఇంకా దానిపైన మళ్ళీ పైన ఎలాంటి అప్పీలు వెళ్ళడానికి వీల్లేదు. అట్లాగే ఏదైనా ఒక కేసు రాజీ చేసి ఒక కేసు రెగ్యులర్ కోర్టులో నడిస్తే ఒకరే గెలుస్తారు, అవునా? ఓడిపోయిన ఆయన అప్పీలు పోతాడు. మరి అదే రాజీ చేసుకుంటే ఇద్దరూ గెలుస్తారు, అవునా? అట్లాగే కోర్టు ఫీజులు సివిల్ దావాలైతే మీకు లోక్ అదాలత్లో రాజీ చేసుకుంటే కోర్టు ఫీజులు కూడా వాపస్ ఇప్పించడం జరుగుతుంది. అట్లాగే ఒక కేసులో ఏదైనా శిక్ష పడినట్టయితే ఊళ్ళోకి వెళ్ళిన తర్వాత మళ్ళీ గొడవలు అవుతాయి, శాంతి భద్రతల సమస్యలు వస్తాయి. అదే రాజీ చేసుకున్నట్టయితే ఇద్దరూ కలిసి ఉంటారు. చిన్న చిన్న మనం చూస్తుంటాము, చిన్న చిన్న కేసులకు కూడా ఏళ్ల తరబడి కోర్టుల చుట్టూ తిరుగుతూ ఉంటారు. ఎందుకనంటే కేసు వచ్చిందని అంటే దానికి ఒక ప్రొసీజర్ ఉంటుంది. ఇప్పుడు క్రిమినల్ కేసు నడవాలని అంటే ఫస్ట్ కేసు కాగితాలు ఇవ్వాలి, ఆయన కోర్టుకు వచ్చిన తర్వాత ఛార్జెస్ ఫ్రేమ్ చేయాలి, ప్రాసిక్యూషన్ వాళ్ళు వాళ్ళ సాక్ష్యాలు 1 2 3 4 అవన్నీ పెట్టాలి, తర్వాత డిఫెన్స్ వాళ్ళు 313 ఎగ్జామినేషను, ఆర్గ్యుమెంట్స్, జడ్జిమెంట్స్, ఇవన్నీ స్టెప్పులు అయ్యేసరికి చాలా కాలం పడుతుంది. అలా కాకుండా రాజీ పడడానికి వీలున్న కేసులు ఏవైతే చట్టంలో చెప్పారో అవి మీరు చిన్న చిన్న గొడవల గురించి కొన్ని గెట్ల పంచాయతీలు ఉంటుంటాయి, తర్వాత ఈ చిన్న చిన్న నల్లాల దగ్గర కొట్టుకుంటూ ఉంటారు లేడీసు, ఇట్లాంటి రకరకాల అంటే ఏవైతే పెటీ కేసెస్ రాజీ పడడానికి వీలున్నాయో ఏళ్ల తరబడి కోర్టుల చుట్టూ తిరగకుండా ఇద్దరు మంచి మనసుతోని మేము రాజీ చేసుకుంటాం, సరే క్షణికావేశంలో అప్పుడు జరిగింది, ఇప్పుడు మేము రాజీ చేసుకొని ఇద్దరం కలిసి ఉంటాము అని వచ్చినట్టయితే అది ఆ కేసుని అది ఏ రోజు వాయిదా ఉన్నప్పటికీ కూడా ఈ లోక్ అదాలత్లో అడ్వాంటేజ్ ఏంటంటే మామూలు కోర్టులోనైతే ఏదైనా కేసు రాజీ చేయాలంటే అడ్వాన్స్మెంట్ పిటిషన్ వేయాలి. దీంట్లో ఏమీ అక్కర్లేదు. మీరు వచ్చితే మీరు పలానా రోజు వాయిదా ఉన్నదంటే అది ఏ రోజు వాయిదా ఉన్నా సరే ఈ రోజుకి డేట్ ఆఫ్ హియరింగ్ని అడ్వాన్స్ చేసి మరి మీ కేసుని ఈ రోజే పరిష్కారం చేయడం జరుగుతుంది. అట్లాగే టైం కలిసి వస్తుంది. మెయిన్గా ఏంటంటే ఈ రోజుల్లో టైం చాలా వాల్యుబుల్. మీరు ఈరోజు అక్కడి నుంచి వచ్చారు, మీ ఊరు నుంచి ఆటోలలో బస్సులలో నడిచి వచ్చి ఎంతో వ్యయ ప్రయాసాలు కోర్చి వస్తారు. ఈరోజు మీకు పని పోయినట్టే కదా, మనకు వచ్చే డబ్బులు మనం సంపాదించుకునే ఆదాయ మార్గం పోయినట్టే కదా ఒకరోజు. అట్లా ఒక్కొక్క వాయిదాకి తీసుకున్నట్టయితే మనకు ఆదాయ మార్గాలు పోతాయి, టైం వేస్ట్ అవుతుంది. అది అంతేకాకుండా మెంటల్ పీస్ ఉండదు. మనకు ఒక కేసు ఉన్నదంటే ఎట్లా ఉంటుంది, మానసిక క్షోభ ఉంటుంది ఆ కేసు అయిపోయేదాకా, మెంటల్ టార్చర్ అంటాం. అలాగే ఇప్పుడు మనం చూస్తూ ఉంటాం ఇక్కడ వేల కేసులు ఉంటాయి, పాపం మేడం ముందట వెయిట్ చేస్తూ ఉంటారు, మా కేసు ఎప్పుడు పిలుస్తారు ఎప్పుడు పిలుస్తారు అని చెప్పేసి. ఇలా అదే రాజీ చేసుకుంటే ఏంటంటే ప్రశాంతంగా ఉంటారు, మీ కేసు అయిపోతుంది, ఇద్దరు కలిసి ఉంటారు, బాగుంటుంది, స్నేహపూర్వక వాతావరణం ఉంటుంది, లా అండ్ ఆర్డర్ ప్రాబ్లమ్స్ లేదు. కొన్ని కొన్నిసార్లు ఏమైందంటే ఈ అవార్డు లోక్ అదాలత్లో రాజీ చేసుకుంటే ఇచ్చే తీర్పు ఏదైతే ఉందో దాన్ని అవార్డు అంటారు. అది సివిల్ కోర్టు డిగ్రీతో సమానము. సివిల్ కోర్టు డిగ్రీని ఎలా అయితే అమలు చేసుకోవచ్చో దాన్ని కూడా అమలు చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇవన్నీ కూడా మేము మా మండల న్యాయ సేవా సంస్థ తరఫున చేస్తున్న కార్యక్రమాలు మీకు చెప్పడం జరిగింది. ఈ కార్యక్రమం తర్వాత మీరు ఏ ఏ కోర్టులలో అయితే మీ దావాలు కానీ మీ క్రిమినల్ కేసులు కానీ ఉన్నాయో అక్కడికి వెళ్ళి మీరు మీ కేసులన్నీ కూడా రాజీ చేసుకోవచ్చు. ఇక్కడ పరిష్కారం చేయడం జరుగుతుంది. రాజు ఆయన కంప్లైంట్ Patri Srinivasarao యాక్సిడెంట్లో జరిగిన దాంట్లో ఈయనకు గాయాలైనాయి, అవునా?
Yes sir. Patri Srinivasarao.
సెక్షన్ ఏం పెట్టినారంటే 125B BNS Bharatiya Nyaya Sanhita. దీంట్లో ఏంటంటే ఇది కాజింగ్ అంటే వాలంటర్లీ కాజింగ్ గ్రీవియస్ హర్ట్, నెగ్లిజెంట్గా అంటే నెగ్లిజెంట్గా డ్రైవింగ్ చేయడం వల్ల కారు ఆయనకు యాక్సిడెంట్ అయ్యి ఆయనకు దెబ్బలు తాకినాయి. ఇది రాజీ పడడానికి వీలున్న కేసు. అంటే చనిపోతే రాజీ చేయడానికి వీల్లేదు, గాయాలైతే రాజీ చేయొచ్చు. కాబట్టి ఈ కేసులో అయితే రాజీ చేసుకోవడానికి ఎవరైతే ముద్దాయి ఉన్నారో ముద్దాయి ఉండాలి, అట్లాగే ఎవరైతే గాయపడ్డారో ఆయన విక్టిము ఆయన ఉంటే సరిపోతుంది. అయితే ఈ కేసులో ముద్దాయి మీ పేరయ్యా? ఈడా ధర్మయ్య కదా? ఈడా ధర్మయ్య, మీకు ఇప్పుడు గాయాలైన దాని గురించి ఆయనతోని రాజీ పడుతున్నారు కదా, మీకు ఏమైనా నష్టపరిహారం ఇచ్చారా? లేదు, నష్టపరిహారం ఇచ్చారన్నారు కదా, ఎంత ఇచ్చారు? అదే ఎంత ఇచ్చారు?
ఎంత ఇచ్చారు?
20,000, 20,000 ముట్టినాయండి మీకు? ముట్టినాయి కదా డబ్బులు. మరి కేసు రాజీ చేసేయమంటారా? ఇస్తా అన్నారా? ఏమా ఇవ్వలేదా?
ఇచ్చేయండి. ఇచ్చారా?
తెచ్చారా? తెస్తే ఇచ్చేయండి, అయిపోతుంది కదా.
బాబు పుట్టేందా నీకు?
చేసుకుంటున్నారు కదా, కేసు తీసేయమంటారా ఆయన పైన? బలవంతం ఏం లేదు కదా. రైట్, సరే, మీ కేసును రాజీ చేయడం జరిగింది, మీరు వెళ్ళిపోండి. బాబు, మీరే నా కేసు పెట్టింది? ఏంది, ఏం అన్యాయం జరిగిందని కేసు పెట్టినారు మరి మీరు? చీటింగ్ అని పెట్టినారు, అవునా? మరి మీ డబ్బులు మీకు వచ్చేసినాయి మరి? కేసు హోంగార్డా, రిటైర్డ్ హోంగార్డా మీరు? కేసు తీసేయమంటారా మరి? సంతకాలు చేయడం జరిగింది, వెళ్ళండి.
ఎమ్మెల్యేసే వారి తరపున అల్పాహారం ఏర్పాటు చేయనైంది. ప్రతి ఒక్కళ్ళు కూడా అల్పాహారాన్ని స్వీట్ అవుతున్నది. కక్షిదారులు ఏ కోర్టుకు సంబంధించిన వాళ్ళు సంబంధిత పోలీసు వారు సంబంధిత లాయర్ గారిని తీసుకొని ఆయా కోర్టులోకి పెడితే కేసులు రాజీ పడదగ్గ కేసులు, రెడీగా ఉన్న కేసులన్నీ ఈ రోజు తీసేస్తారు. మీరు ఆ కేసులు చూసుకొని వెళ్ళిపోవచ్చు. ఈ మీటింగ్ ఇదిగో ఇదిగోరా.
ఇంకా రండి. ఇటు చూడండి అమ్మ.
కార్తీక మాసం పుణ్యం అమ్మ అన్నదానం.
సార్ ఇటు చూడండి, ఇటు చూడండి. ఇటు సార్, ఇటు చూడండి మేడం.
లోపల అందరూ క్యూలో రండి అమ్మా,
ఓకే.
తీసుకోండి అమ్మా. ఇక్కడ ఉన్న వాళ్ళు అందరూ తీసుకోవాలి. విజయ్ గారు రండి, మీరు సెక్రటరీ గారు, సార్
విజయ్ సేమ్ గారు మీరు వెళ్ళండి, మీరు వెళ్ళండి
బాబు రండి. ఒకటి ఇవ్వమంటారా?
సార్. సార్ అన్న ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ఎక్కడ ఉండి?
విజయ్ అన్న ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. రైట్.
ఇస్తా ఉండండి అందరు, మొత్తం అయిపోయేదాకా డిస్ట్రిబ్యూట్ చేస్తాను.
విజయ్ అన్న ఏడు
ఇదిగో అన్న వీడియో చేస్తాను. ప్రెస్ సార్కి ఇచ్చారు.